హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి నేను మీకు beads work అయితే చూపిస్తానండి. గుట్ట పూసలు ఉంటాయి కదా, అందులో మోతీ బీడ్స్ వాడతాము. ఇందులో only gold antique beads 3 mm size beads అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుందండి. అది మనం బ్లౌజ్ కుట్టించుకున్నాక అది సింపుల్గా ఉంటుందా హెవీగా ఉంటుందా అనేది తెలుస్తుంది అనమాట. చూడడానికి అయితే మాత్రం మనకి చాలా సింపుల్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ బ్లౌజ్ స్టిచ్ చేశాక సూపర్ హెవీ క్లాసీ లుక్ అయితే వస్తుంది అనమాట. ఆ that maroon colour మీద ఒకటి చేశానండి నేను. ఇదిగోండి, నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ కలర్ మీద ఒకటి చేశానేమో, ఇంకా మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. నేను మీకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలానే నేను ఈ గుట్ట పూసల్ని మాత్రం స్టిచ్ చేయడం కూడా నేను క్లియర్గా చూపిస్తాను అనమాట. నేను మీకు అసలు ఏది మిస్ చేయను. చిన్నది ఒకవేళ మిస్ అయినా మీరు అడ్జస్ట్ అయిపోతారనే ధైర్యంతో ఏదైనా మిస్ చేస్తే నేను మిస్ చెయ్యాలి. అంటే ఈ వీడియోస్ రికార్డ్ చేసేటప్పుడు అవి మనం ఎడిట్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తాం కదా, ఆ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే లోడ్ అవ్వట్లేదు అనమాట. నా ఫోను సరిగా సపోర్ట్ చేయక కొంచెం ఇబ్బంది పడుతున్నాను. మీరు సపోర్ట్ ఇచ్చారనుకోండి నేను కొత్త ఫోన్ కూడా తీసేసుకుంటాను, కానీ మీరు సపోర్ట్ ఇవ్వాలి. నాకు ఆ సపోర్ట్ రావాలంటే చాలా టైం పట్టేటట్టుంది. వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేశారు అని అంటే కనుక నేను ఖచ్చితంగా త్వరలోనే రీచ్ అవ్వగలుగుతాను. అప్పుడు కంపల్సరీగా తీసుకుందాము ఫోను, కానీ కొంచెం టైం పట్టిద్ది. అండ్ ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే, ఇదిగోండి ఈ వర్క్ని అయితే నేను ఫుల్ అండ్ క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా కుట్టాలో అనేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఇంకొక విషయం అండి, ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇది బ్లౌజ్ కూడా నేను సేల్కే పెట్టేద్దాం అనుకుంటున్నానండి. అంటే నేను మీకు ఇప్పుడు ఇది చూపించట్లే, కానీ దీని ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి. అది 3 బ్లౌజెస్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అయితే పెట్టాను అనమాట. అవి కస్టమర్స్ ఇచ్చిన ఎంబ్రాయిడరీ బ్లౌజులు అనమాట. అవి నేను ఇంకా చేసినవి కాదు, కస్టమర్ ఇచ్చారు. నాకు తెలిసిన నా కొలీగ్ అనమాట. ఆవిడ మేము పాస్ట్ 10 years నుంచి తెలుసు, కానీ అంటే జాబ్ పరంగానే మాట్లాడుకుంటాము. అయితే ఇలా మిషన్ తీసుకుంటున్నానండి అని చెప్పగానే ఆవిడ నన్ను నమ్మి ఒక 3 బ్లౌజులు అయితే ఇచ్చారండి. అవి కూడా చాలా రిచ్గా హెవీగా maggam work లుక్ లాగా చేసి అయితే పంపించడం జరిగింది. ఆవిడ ఇంకా తీసుకోలేదంట. మధ్య వరకు అయితే వెళ్ళాయి ఆ బ్లౌజులు. ఆ ఫీడ్బ్యాక్ కూడా నేను మీతో తర్వాత వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఒకసారి ఆ బ్లౌజులు కూడా ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి. ఇవి నేను బ్లౌజ్ పీసులతో కలిపి నేను సేల్ చేసేస్తున్నానండి. మీలో ఎవరికైనా కావాలంటే కనుక నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదండి, అది నా వాట్సాప్ నెంబరు. మీరు మెసేజ్ చేయండి మీకు ఈ బ్లౌజ్ కావాలని చెప్పేసి. అలానే మీ అడ్రస్ పెడితే కనుక నేను మీకు సెండ్ చేసేస్తాను. దట్ ఇంకొకటి ఏంటంటే మీ ఇష్టం అండి, మీ డిజైన్ సెలెక్ట్ చేసుకుని అయినా పంపించవచ్చు. నేను చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తానండి, మీరు ఏం కంగారు పడిపోయిన అవసరం లేదు. మీరు కొంచెం చాలా వరకు చాలామంది మీషోస్లో అలాంటి వాటిలో తీసుకుంటున్నారు కదా, తీసుకోవచ్చండి. ఫినిషింగ్ కూడా చూసుకోవాలి, మెయిన్ ఫినిషింగ్ చూసుకోవాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ వేసుకున్నామంటే ఫినిషింగ్ బాగోకపోతే మనం ఎంత డబ్బులు పెట్టినా ఎంత తక్కువలో వచ్చేస్తుందని అనుకున్నా సరే చూడ్డానికి మీకు తెలుసు కదా ఇదిగానే ఉంటుంది. కాబట్టి మీరు మీ ప్రతి అమౌంట్కి ప్రతి పైసాకి కూడా నేను మీ ప్రతి పైసాకి నేను విలువిస్తున్నానండి. అలానే మంచిగా వర్క్ చేసి నేను మీకు షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడే ఉంటున్నానండి, దానివల్లే నా మగ్గం వర్క్స్ కూడా అవ్వట్లేదు. చాలా రోజులకి ఎందుకు వీడియో పెడుతున్నాను, ఇది అది అంటే ఈ వర్క్ ఆ వర్క్ మెయింటైన్ చేసుకోవడం, ఇంట్లో చేసుకోవడం, దానివల్ల లేట్ అయిపోయి నేను వీడియోస్ పెద్దగా షేర్ చేయట్లేదు. ప్లీజ్ టిల్ ఎండ్ వరకు అయితే చూడండి, నేను చూపించే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అందులోని నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ కూడా ప్రతిదీ కూడా మీకు యూజ్ అవుతుందండి. టిల్ ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా వర్క్లోకి అయితే వెళ్ళిపోదాం.
ముందైతే మనం ఏమేమి మెటీరియల్స్ వాడతామో అదైతే చూపించేస్తున్నానండి. 753 నెంబర్ జరీ థ్రెడ్, ఇంకా క్లోజ్డ్ కుందన్స్ మీకు తెలిసిందే కదా, ఇవి క్లిప్ కుందన్స్ అని కూడా అంటారు. ఇప్పుడు ఎక్కువ థ్రెడ్ బ్యాంగిల్స్కి, క్లిప్స్కి వాటికి చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అండ్ అది ట్రయాంగిల్ షేప్లో అయితే ఉండాలన్నమాట. అంటే మన కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా అయితే ఉంటుందో మనం అదే కదా వర్క్ చేయాలి. అందుకే నేను ఆ ట్రయాంగిల్ షేప్ అనేది తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ షుగర్ బీడ్స్, తర్వాత 3 mm బీడ్స్. మరి ఇవన్నీ కుట్టడానికి సూదులు కావాలి కదా, అదే అండి 14 ఇంకా 24 నెంబర్ నీడిల్స్ అయితే యూజ్ చేస్తాను అనమాట. నేను వేరే ఎలాంటివి కూడా వేరే నీడిల్స్ ఏమీ యూజ్ చేయనండి. దర్దోజికి కూడా నేను 24 నెంబర్ నీడిల్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఒకటండి, మనం ఏ నీడిల్తో అయితే నేర్చుకుంటామో అదే నీడిల్ మనకు అలవాటు అవుతుందండి. నేను చాలాసార్లు ఇనప నీడిల్ అవన్నీ కూడా కొని తెచ్చుకున్నాను, కానీ నాకు అలవాటు అవ్వలేదన్నమాట. అందుకని ఇంకా నేను ఎప్పుడు కూడా 24 అండ్ 14 నెంబర్ నీడిల్స్ మాత్రమే వాడతానండి. అండ్ ఇగోండి, నేను మీకు ఇక్కడ చూపించినట్టుగా ఫస్ట్ నేను 3 లైన్స్ అనేవి వేసుకున్నాను అనమాట గోల్డ్ జరీ థ్రెడ్తో. అది ఎందుకు వేసాను అనేది చెప్తాను, మీ అందరికీ తెలిసిన విషయం. ఇంకొక చిన్న పాయింట్ అనేది చెప్పేస్తాను. అండ్ ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు గుట్ట పూస అనేది వేస్తున్నాను. ఫస్ట్ వర్క్ అంతా కూడా నేను చెప్తాను తర్వాత. ఫస్ట్ అనేది ఇగోండి ఈ గుట్ట పూస ఇందాక మీరు చూస్తే కనుక చాలా చిన్న ప్లేస్ ఉంది, అయినా సరే నేను అందులో లోపలికి పెట్టి మరీ వేసానండి. ఎందుకు అని అంటే మనకి నీట్ ఫినిషింగ్ అలాంటి చోట్ల దగ్గర నుంచి వస్తుందన్నమాట. లేదు ఇక్కడ ఖాళీ లేదు కదా వదిలేయచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇలాంటి వర్క్కి అదే బాగుంటుంది అనమాట. కొన్ని కొన్ని వర్కులకి అలా ఇరికించి వేసామనుకోండి చాలా చిరాగ్గా ఉంటుంది. కానీ ఈ గుట్టపూస వర్క్కి మాత్రం కంపల్సరీగా మనం ఇలానే దగ్గరికి చేర్చి అయితే వేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ గమనించండి నేను ఎలా తీస్తున్నాను అనేది. ఫస్ట్ పైనుంచి పూసలు వేస్తున్నానండి, మళ్ళీ కిందకి ఇగోండి ఇప్పుడు పైనుంచి వేసి కిందకి తీసి కింద ముడి వేసి మళ్ళీ పైకి వస్తున్నాను అనమాట. నా హ్యాండ్ అనేది అడ్డొచ్చేస్తుంది, అగోండి కిందకి వేస్తున్నాను అనమాట. అందుకనే మీకు ఎక్కడ కూడా ఆ లైన్ అంతా చూసుకోవచ్చండి, మీకు ఎక్కడ కూడా ముడి అనేది బయటికి రాలేదు, బయటకు కనిపించలేదు. ఒకవేళ ఇన్ కేస్ ముడి ఎక్కడైనా ఉండిపోతే గనక ఆ షుగర్ లైన్ ఏదైతే వేసామో, షుగర్ బీడ్స్ లైన్ వేసాం కదండి, అందులోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి నేను ఎలా అయితే వేసానో అలా ట్రై చేయండి. ఇంకొకటండి, గుట్ట పూసలు మనకి ఐరన్ లాగా దొరుకుతాయి కదా, ఒక చిన్న మన ఫింగర్ అంత వెడల్పులో దొరుకుతూ ఉంటాయి, అవి వేసుకోవచ్చండి. కానీ ఒకటి దానికి దీనికి తేడా ఏంటి అని అంటే, ఇవైతే హెయిర్కి కానీ లేదంటే ఏదైనా దారాలకు కానీ చుట్టుకుపోదన్నమాట. అదే అవైతే ఏలబడుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మన చెవులీలకి అవి చూడండి దగ్గర దగ్గరగా ఉంటాయి కదా, అలాంటివే మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. అవి వేసుకుంటే కనుక ఎప్పుడైనా సరే ఈ చీరలో దారాలకు కానీ లేదంటే తలకు కానీ ఏమైనా షర్ట్స్కి కానీ అలాంటివన్నీ పట్టేస్తాయి. అందుకోసమని వాటికన్నా ఇవే బెటర్ అనమాట. నేను గుట్టపూసల వర్క్ చేయమనంటే కనుక ఇలాగే చేస్తానండి. చాలా నచ్చిందని అన్నారండి కస్టమర్ కూడా, చాలా బాగుందమ్మా, చాలా బాగా చేసావు వర్క్స్ అని అయితే చెప్పారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 అంటే బుటీస్ వేస్తున్నాను అనమాట. మీరు ఈ బుటీస్ వేసే విధానాన్ని కూడా మీరు చక్కగా అబ్జర్వ్ చేశారు అని అంటే కనుక చక్కగా దగ్గరకు వస్తుంది అనమాట వర్క్ అనేది. ఇదిగోండి, నేను మీకు ఇది ఎందుకు ఉంచానో తెలుసా, నాకు కూడా ఇలాంటివన్నీ జరుగుతాయి, ఇలా అస్తమానం వస్తుంది అన్నప్పుడు మళ్ళీ మీరు ట్రై చేయాలి అంతేగాని తర్వాత చూసుకోవచ్చులే, తర్వాత చెయ్యొచ్చులే అనేసి వర్క్ని పక్కన పెట్టేయకుండా ఉంటారు అని చెప్పేసి నేను అది చూపించడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, నేను వేసే విధానం చూడండి. ఫస్ట్ 2 వేసేసుకున్నాను, 2 వేసేసి ఒక గొలుసు కుట్టు వేసి మధ్యలోంచి మూడో తీసుకొచ్చాను అనమాట. అదే మీరు ఈ సైడ్ నుంచి కానీ ఆ సైడ్ నుంచి కానీ వేస్తే ఎలా ఉంటుంది చెప్పండి, పక్కకు పోయినట్టు ఉంటుందా ఉండదా? అదే అనమాట. ఇగోండి ఒకసారి మీకు మెటీరియల్ అంతా చూపిస్తున్నాను, కొంబాటిలతో సహా మీరు చూసేయచ్చు ఇక్కడ. అండ్ నేను మీకు చెప్పాను కదండి ఫ్రంట్ 3 లైన్స్ ఎందుకు వేస్తున్నాను అనేసి అంటే 90% ఆఫ్ the main thing ఏంటి అని అంటే పూసలు ఎక్కడైతే విరిగిపోతాయని చెప్పేసి మనము ఒక లైన్ లేదా 2 లైన్స్ వేసుకుంటాము. కానీ ఆ 10% ఏదైతే ఉందో అది ఏంటనంటే మనం ఆ ఎక్కువ లైన్స్ వేసుకోవడం వల్ల మన స్కిన్కి టచ్ అవ్వకుండా ఉంటాయి, మనకు వచ్చే బ్యాడ్స్ వాటర్ స్వెట్ ఏదైతే ఉందో అది సాల్టీగా ఉంటుంది కాబట్టి దానికి బ్లాక్ బ్లాక్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. మిషన్ వాళ్ళు పూసలు కట్ అయ్యి అని అంటే మళ్ళీ వర్కర్ దగ్గర మళ్ళీ చేయించడము, లేదంటే మళ్ళీ వర్క్ చేయించుకునే వాళ్ళు బాధపడడం అలా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మన ఇంట్లో వచ్చేసరికి మన స్వెట్ వాళ్ళు కూడా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అంతా చూపిస్తున్నానండి మీకు, నెక్ మొత్తం అంతా చూపిస్తున్నాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇదిగోండి 1.5 ఇంచ్ వరకు అయితే వచ్చిందనమాట. చాలా అందంగా వచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కనుక ఇలాంటి వర్కులు కావాలంటే కనుక ప్లీజ్ వాట్సాప్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఆల్రెడీ నేను ఈ వీడియోలో స్టార్టింగ్లో మెన్షన్ చేశాను, మీరు దానికైతే వాట్సాప్ చేయొచ్చు. దీని కాస్ట్, దీని వివరాలు తెలుసుకోవాలని అనుకుంటే కనుక మీరు వాట్సాప్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అనమాట. హ్యాండ్ పార్ట్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. వాళ్ళు షార్ట్ హ్యాండ్ అడిగారు అనమాట మనల్ని, ఇంకా మనం షార్ట్ హ్యాండే చేసేసాము. ఈ వర్క్ అంతా క్లియర్గా చెప్పానని అయితే అనుకుంటున్నాను.
చూసారు కదండి, బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇన్ కేస్ మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో అడగండి. కామెంట్స్ రూపంలో అడిగారంటే నేను కంపల్సరీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I mean చిన్న షార్ట్ వీడియో అయినా సరే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే టిల్ ఎండ్ వరకు చూసినందుకు అందరికీ చాలా చాలా thanks అండి. Thanks for watching. Bye bye.